రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు పలుచోట్ల పిడుగులు పడి భారీగా నష్టం వాటిల్లుతోంది. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం రంగయ్యపల్లిలో ఓ ఇంటిపై పిడుగుపడి సుమారు 50 లక్షల ఆస్తి నష్టం వాటిల్లినట్లు బాధితులు తెలిపారు. సీసీ కెమెరాల విక్రయదారుడు అరుణ్ తన తల్లి రాధికతో కలిసి రంగయ్యపల్లిలో నివాసం ఉంటున్నాడు. సోమవారం ఇంటికి తాళం వేసి బంధువుల ఇంటికి వెళ్లగా రాత్రి సమయంలో ఇంటిపై పిడుగుపడింది. ఇంట్లో మంటలు చెలరేగడాన్ని చుట్టుపక్కల వాళ్లు గమనించి మంటలు ఆర్పే ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోయిందన్నారు. కష్టపడి సంపాదించుకున్న సొమ్మంతా బూడిద పాలైందని ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు కోరారు. పిడుగుపడిన సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది.
పిడుగుపడి 15 లక్షల సీసీ కెమెరాలు ఖరాబ్ అయినాయి, జిరాక్స్ మిషన్లు ఖరాబ్ అయినాయి, సామాను కాలిపోయింది, 5-6 తులాల బంగారం ఖరాబ్ అయింది, ఎండి 30 తులాల ఎండి పోయింది, సామాను ఖరాబ్ అయింది, సామాన్ అంతా కాలిపోయింది. నిన్న మేమిద్దరం ఇంట్లో లేము, ఊరికి వెళ్ళినాం. మేము అందులో ఉండేదంటే చనిపోయే వాళ్ళమే. ప్రభుత్వాన్ని మాకు ఏదన్నా ఒక సాయం చేయాలని కోరు.
నేను మా మమ్మీ ఇద్దరం ఇంట్లో లేము. 11, 11:30 ప్రాంతాల పిడుగుపడింది. చుట్టుపక్కల వాళ్ళు చూసి కాల్ చేసేసరికి ఇంట్లోంచి పొగలు వస్తున్నాయని చెప్పేసి అంటే మా చుట్టుపక్కల ఫ్రెండ్స్ వచ్చేసి ఆర్పే ప్రయత్నం చేశారు. మా దగ్గరలో ఉన్న వంగర ఎస్ఐ కూడా వచ్చారు. ఫైర్ ఇంజన్ కాల్ చేస్తే ఫైర్ ఇంజన్ కూడా వచ్చింది. కాకపోతే ఇల్లు మాత్రం పూర్తిగా దగ్ధమైపోయింది, గోడలు కూడా కూలిపోయింది. సీసీటీవీ వెండర్ని నెక్స్ట్ మంత్ కాంటాక్ట్ ఉంది, దానికి సంబంధించింది దగ్గర దగ్గర ఒక 14 లక్షల రూపాయల మెటీరియల్ ఇంట్లో ఉంది, అది కాలిపోయింది సార్. మొత్తం బిల్డింగ్ అంతా కలిపి నియర్లీ 50 lakhs వరకు లాస్ అయిందండి. గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నా సహాయం చేసి అలాంటి వాళ్ళని ఆదుకుంటారని చెప్పేసి.